కాదు, టోటల్ ఏడు నియోజకవర్గాల్లో కూడా పాయింట్ not one percent గ్రామాలు కానీ హద్దులు కానీ ఏది కూడా ఇప్పుడు ఇవాళ ఎంపీగా పోటీ చేసే వ్యక్తికి తెలియదు. ఇవాళ కొత్తగా వచ్చాడు ఆయన, ఏది కూడా మెయిన్ రోడ్ లేదు. ఇప్పుడు మూడు నాలుగు చూసి ఉంటాడు తప్ప ఏ ఒక్క గ్రామం కూడా అతను పరిచయం లేదు, ఒక వ్యక్తితో పరిచయం లేదు, గ్రామాలతో పరిచయం లేదు. అటువంటి వ్యక్తిని నన్ను గెలిపించండి, మీకు సేవ చేస్తానంటే మరి నాకు అంతకంటే ఆ మూర్ఖత్వం ఇంకోటి లేదని అనుకుంటున్నాను.
గెలిపించండి, గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అని చెప్పే సీఎం రమేష్కి ఏడు నియోజకవర్గాల్లో ఎన్ని గ్రామాలు ఉన్నాయో తెలుసా? ఏ గ్రామానికి ఏ సమస్య ఉందో తెలుసా? గెలిచాక ఎంపీ గారిని కలవాలంటే ఢిల్లీ రావాలా, హైదరాబాద్ రావాలా? మాయ మాటలు చెప్పి మోసం చేయలేరు. స్థానికేతరులు ఇప్పటివరకు ఎంపీగా గెలిచిన దాఖలాలు లేవు. భంగపాటు తప్పదు. స్థానికులను సమర్థించండి, నాలా సేవ చేస్తారు. అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను స్పందిస్తాను. ఆ నాయకులకు ఫోన్ చేసి చూడండి, నియోజకవర్గ ప్రజలకు అర్థమవుతుంది. పిఏలు లైన్లోకి వస్తారు, వారు ఇచ్చే సమాధానాలతో మీ మైండ్ బ్లాక్ అవుతుంది. ముప్పై ఏళ్ల రాజకీయ చరిత్రలో నాకు పిఏలు అంటూ లేరు. నేను ఛాలెంజ్ విసిరానని కాదు, మీ ఫోన్ నుంచి ఆ నాయకులకి ఫోన్ చేసి చూడండి ఎలాంటి సమాధానాలు వస్తుందో. ఎంపీగా స్థానికుడైన బూడి ముత్యాలని గెలిపించాలని యలమంచిలి ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు అన్నారు. తాను నియోజకవర్గంలో నలభై వేల మెజారిటీతో గెలుపొందడం ఖాయమని ఆయన చెప్పారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
నా మీద ఏదో బురద చల్లడానికి ప్రయత్నం చేసి వాళ్ళకి ఏదో హైలైట్ అవుతుందో అనుకుంటే చాలా పొరపాటు. ఈ అనకాపల్లి నియోజకవర్గం ఎటువంటిదంటే బయట నుంచి ఎవరు వచ్చినా సరే చిత్తుగా ఓడిపోతారు. మొన్న లాస్ట్ ఎలక్షన్లో కూడా ఒకసారి అల్లు అరవింద్ గారు వచ్చారు, ఈ ప్రజలు తిరస్కరించారు. ఎందుకంటే మాకు కూడా లోకల్గా ఉన్న ఇంతకుముందు బయట వాళ్ళు వచ్చి పోటీ చేస్తే ఏ విధంగా ఉంటుంది అన్నది మా యలమంచిలే కాదు, ఎంపీ నియోజకవర్గంలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా అందరికీ కూడా తెలుసు. అటువంటి వాళ్ళు ఇక్కడ పోటీ చేయడం, ఎందుకంటే ఇంత మునుపు వాళ్ళు పోటీ చేసింది ఏదో రాజ్యసభ అన్నది ప్రతి వాళ్ళకి తెలుసును. అదేదో డబ్బులు ఇచ్చి తెచ్చుకుంది తప్ప రాజ్యసభ అన్నది ఎలక్షన్ కాదు. ఒక వార్డు మెంబర్ గెలిచిన వాడికి ఎలక్షన్ అంటే తెలుస్తుంది, అంతేకాని రాజ్యసభ ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఇటువంటి అన్ని తెలియవు. ఇన్నిసార్లు ఇక్కడ గెలిచానంటే నేను ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఎత్తుతాను, ఏ పార్టీయో అడగను. వాళ్ళు ఫోన్ చేసిన వాడికి ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతాను, వాళ్ళు చెప్పే పని ఆలకిస్తాను. వాళ్ళకి హాస్పిటల్ పని కానీ లేకపోతే పోలీస్ స్టేషన్ పని కానీ ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి మీకు పలానా దాని గురించి చెప్పావు కదా, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే నేను పోలీసులతో మాట్లాడాను, మీరు వెళ్ళండి, అటువంటి మీకు ఏ ఇబ్బంది ఉండదు అని చెప్తాను. పార్టీ కూడా అడగను.
అందువల్ల ఏదేదో తప్పుడు మాటలు మాట్లాడినంతట్లో మీ ఇమేజ్ పెరిగిపోదు, మీకు ఓట్లు రావు. ఏదో ఇవాళ అవతల పార్టీ వాళ్ళందరూ ఆశపడేది ఏంటంటే బయట నుంచో ఓ పెద్ద ఆయన వచ్చాడు, చాలా డబ్బు ఉన్నోడు, డబ్బులు పట్టుకొచ్చాడు, అందరికీ డబ్బులు ఎక్కువ ఇస్తాడు అని ఆశతోటే వీళ్ళందరూ ఆదరిస్తున్నారు తప్ప వీళ్ళు తీసుకొని కొట్టుకుని ఈ స్టేజ్లో కూడా ఉన్నారు పార్టీ వాళ్ళ అన్ని గొడవలు ఉన్నాయి. అందువల్ల రేపు రాబోయే రోజుల్లో కూడా నూటికి నూరు శాతం మరలా నన్నే గెలిపిస్తారు, అందులో అనుమానం లేదు. ఎంపీ కూడా బూడి ముత్యాల నాయుడు కూడా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, ఆయన ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే వ్యక్తి. ఆయన మీద ఏ నాన్ కాంట్రవర్సీ, ఏ ఏ కంప్లైంట్లు లేవు, ఏ ఏ గొడవలు లేవు. ఆయన పైన ఆయన చేసుకుంటాడు, ప్రజలతో మధ్యలోనే ఎప్పుడూ ఉంటాడు. ప్రజల అవసరాలు తీర్చడం కూడా ఆయన బాగా దృష్టి పెట్టి ఎవరే పని అడిగినా ఇమీడియట్గా స్పందించి దానికి పనిచేయడానికే ప్రయత్నం చేస్తాడు. అటువంటి వ్యక్తులు కావాలి తప్ప ఎక్కడో ఉండి మన వ్యక్తుల్ని వాళ్ళు గెలిపించుకునే స్టేజ్లో లేరు. ఏదో అపోహ పడతారు తప్ప ఇవాళ అందులోనే ఆ గుర్తు అన్నది మనకు తెలియదు కూడా ఎవరికి కూడా. ఉన్న జనాభాలో గుర్తు అంటూ కూడా ఓన్లీ ఫైవ్ పర్సెంట్ కూడా గుర్తు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అందువల్ల ఇక్కడ ఏది ఎవరిని మాట్లాడినా మాట్లాడితే ఓట్లు రావు. కష్టపడి పని చేసుకోవాలా, ప్రజల్లో రావాలి. ఎందుకు ఇవాళకైనా చెప్తున్నాను ఓపెన్గా. మరి ఆ పోటీ చేసి అటుపక్క ఎంపీకి కానీ ఎమ్మెల్యేకి కానీ రాత్రి పదకొండు పన్నెండు గంటలకు ఫోన్ చేసి చూడండి, నాకు ఫోన్ చేసి చూడండి, సింగిల్ రింగ్ తోటనే ఫోన్ ఎత్తుతారు. వాళ్ళకి వాళ్ళు ఫోన్ చేసి చూడండి, ఏ ఒక్కరైనా ఫోన్ చేస్తారు అని చెప్పి ఒకసారి ఆలో ఆలోచించి ప్రజలు రాజకీయాల్లోకి వచ్చిందని నేను ఎప్పుడు పిఏనే పెట్టుకోలేదు. నా ఫోన్ ఇంకొకరు ఎత్తరు కూడా, నేనే ఎత్తుతాను తప్ప ఇంకెవ్వరు కూడా నా ఫోన్ కూడా టచ్ చేయరు.